Hi guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో మ్యాంగో పికిల్ ఎలా పెట్టాలో చూపిస్తాను. ఇలా పెట్టండి, సంవత్సరాలు నిలువ ఉంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు కూడా మ్యాంగోస్ని ఇంట్లోనే కట్ చేసుకుంటాను. చాలా ఈజీగానే కట్ చేసుకోవచ్చు. మీతో షార్ప్ కత్తి ఉంటే చాలు, చాలా ఈజీగా ఇంట్లోనే పీసెస్ని కట్ చేసుకోవచ్చు. మా అనంతపూర్ సైడ్ వచ్చి ఇలాంటి కాయలే దొరుకుతాయి. అండ్ వీటి పేరు కరెక్ట్గా తెలియదు, కానీ కండ అనేది ఎక్కువ ఉంటుంది, లోపల పిచ్చి అనేది చాలా తక్కువ ఉంటుంది. నేను చూపించే ప్రాసెస్లో కట్ చేసుకొని మ్యాంగో పీసెస్ చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. అండ్ పాసిబుల్ అవ్వకపోతే బయటైనా కట్ చేసుకోవచ్చు. ముందుగా అయితే మ్యాంగోస్ని తీసుకుంటాం కదా, అవన్నీ బాగా వాష్ చేసేసుకొని పైన దానికి తొటిమి ఉంటుంది కదా, అది తీసేసుకొని ఇంకోసారి వాష్ చేసుకోండి. మామిడికాయలు వాష్ చేసుకున్నాక అవి పక్కనకి తీసేసుకొని ఒక క్లాత్తో బాగా క్లీన్ చేసేసుకొని ఫ్యాన్ కింద అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ డ్రై చేసుకోండి. మామిడికాయలు బాగా ఆరబెట్టుకున్నాక ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోండి. అండ్ పీసెస్ కూడా కొంచెం పెద్ద సైజులోనే ఉండండి. అండ్ పీస్కి ప్రతి పీస్కి ఇలా టెంక ఉండేటట్టు చూసుకోండి. మామిడికాయని ముక్కలుగా కొట్టుకునేటప్పుడే ఆ టెంకకి ఒక వైట్ లేయర్ అనేది ఉంటుంది, అది తీసేసుకోండి. ఆ వైట్ లేయర్ తీసేయకపోతే బాగా ఊరినాక ఆయిల్లో అది కూడా తేలుతుంది అండ్ తినడానికి కొంచెం అన్ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడే తీసేసుకుంటే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. అండ్ మామిడికాయల క్వాంటిటీ వచ్చి ఫోర్ కేజెస్ తీసుకున్నాము. అండ్ ఇవి కాయలు కొంచెం పెద్దగానే ఉంటాయి కాబట్టి టోటల్ సిక్స్ టు సెవెన్ కాయలు అనేది సరిపోయినాయి ఈ పచ్చడికి. అండ్ అవి యూజ్ చేసుకున్నాము. సో ఇదే ప్రాసెస్లో మిగతా పీసెస్ అన్ని కట్ చేసుకోండి. అండ్ సైజ్ అయితే ఇలా ఉంటే సరిపోతాయి పచ్చడికి. అండ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను చూపించే ప్రాసెస్లో పెట్టుకోండి అండ్ చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. పచ్చడి ఎప్పుడు పెట్టనోళ్ళు కూడా చాలా ఈజీగా పెట్టచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి. ఇలా మామిడికాయ ముక్కలన్నీ కట్ చేసుకున్నాక సో ఇప్పుడు కూడా ఒక్కసారి చెక్ చేసుకోండి ఆ వైట్ లేయర్ అనేది. ఆల్మోస్ట్ నేను అవి పీసెస్ కట్ చేసుకునేటప్పుడే తీసేసుకున్నాను. ఇంకా ఎక్కడన్నా ఉంటే ఈ స్టేజ్లో తీసేసుకొని మంచిగా క్లాత్ తీసుకొని తుడుచుకోండి ఏమన్నా తేమ అలా ఉంటే. మామిడికాయ ముక్కలన్నీ కట్ చేసుకొని తుడిచాక ఇంకో టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇంకోసారి మంచిగా డ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద డేక్షా తీసుకోండి. అండ్ ఇప్పుడు ఒక గిన్నె కూడా తీసుకొని మనం మెజర్ చేస్తాం కాబట్టి అన్ని సైడ్స్ ఈక్వల్గా ఉండే గిన్నె తీసుకోండి. అన్ఈవెన్గా ఉన్న గిన్నె తీసుకోవద్దండి, అప్పుడు పచ్చడి అనేది సరిగ్గా రాదు. నేను కట్ చేసుకునే ముక్కలు రెండు గిన్నెలకు వచ్చినాయి. సో ఇప్పుడు గిన్నెలన్న డేక్షాలోకి యాడ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ని మిక్స్ చేసుకోవాలి. ముందుగా ఒక హాఫ్ కేజీ త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ యాడ్ చేసుకుంటున్నా. త్రీ మ్యాంగో మిర్చి పౌడర్ పచ్చడి అనేది చాలా బాగుంటుంది అండ్ కలర్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో కారం పొడి వచ్చి ఒక సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. రెండు గిన్నెలు మామిడికాయ ముక్కలకి సగం గిన్నె కారం తీసుకుంటాము. అండ్ కొంచెం కారం కంటే కొంచెం తక్కువ ఉప్పు తీసుకుంటాము. అండ్ ఆల్సో ఒక కప్పు ఆవపిండి బాగా వేయించుకొని చల్లగా చేసుకొని గ్రైండ్ చేసుకున్నాక ఆ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి.
పిండి క్వాంటిటీ మీ ఇష్టం, కొంచెం గుజ్జు ఎక్కువ కావాలంటే ఆవపిండి ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో బాగా రోస్ట్ చేసుకొని చల్లగా చేసుకున్న మెంతి పౌడర్ కూడా ఒక త్రీ స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. అండ్ ఒక పెద్ద కప్పు వెల్లుల్లి యాడ్ చేసుకున్నాను. వెల్లుల్లి మీ ఇష్టం, ఎంతైనా యాడ్ చేసుకోవచ్చు. మేము ఎక్కువ తింటాము వెల్లుల్లి, బాగా ఊరినాక టేస్ట్ బాగుంటాయి. సో మేము ఎక్కువనే యాడ్ చేసుకుంటాము. అండ్ ఉప్పు క్వాంటిటీ వచ్చి ఉప్పు ఇక్కడైతే రాళ్ళ ఉప్పు తీసుకొని మంచిగా డ్రై చేసుకొని గ్రైండ్ చేసుకున్నాము. సో కారం కంటే కొంచెం తక్కువ ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఉప్పు ఎప్పుడూ కూడా మనం ఫస్ట్ చేసుకునేటప్పుడు ఎక్కువ యాడ్ చేసుకోకండి. త్రీ డేస్ తర్వాత అంతా బాగా మిక్స్ చేసుకున్నాక చెక్ చేసుకొని అప్పుడు సరిపోకపోతే ఇంకా కొంచెం యాడ్ చేసుకోండి. సో ఉప్పు ఇప్పుడు యాడ్ చేసేసామంటే మనం పచ్చడి పెట్టేటప్పుడు యాడ్ చేస్తే ఎక్కువ అయిపోయింది అనుకోండి, మనం ఏం చేయలేము. అదే త్రీ డేస్ తర్వాత చెక్ చేసుకొని యాడ్ చేసుకుంటే పచ్చడి అనేది బాగుంటుంది. అండ్ ఆల్సో ఉప్పు కొంచెం పడాలి పచ్చళ్ళలో, అప్పుడైతేనే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకున్నాక అదే గిన్నెలోనే హాఫ్ లీటర్ నూనె యాడ్ చేసుకోండి. అండ్ నూనె వచ్చి మేము నువ్వుల నూనె యాడ్ చేసాము, మీ ఇష్టం పల్లి నూనె యూజ్ చేసుకోవచ్చు. సో పచ్చడి మేమైతే ఆయిల్ అనేది బాయిల్ చేయము, వేడేమి చేయము, డైరెక్ట్ పచ్చి నూనె యాడ్ చేస్తాము. హాఫ్ లీటర్ ఆయిల్ ఒక గిన్నెలోకి యాడ్ చేసుకున్నాక ఇందులో ఒక టూ పెద్ద స్పూన్స్ పసుపు యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని మనం మామిడికాయ ముక్కలు కట్ చేసుకొని ఆరబెట్టుకొని పక్కన పెట్టుకున్న దాంట్లోకి యాడ్ చేసేసేయండి. ఇలా ఆయిల్ అండ్ పసుపు యాడ్ చేయడం వల్ల ముక్కలు అనేది మెత్తగా ఉండవు. అండ్ మీరు వన్ ఇయర్ తర్వాత తిన్నా కూడా ఫ్రెష్గా ఉంటాయి పీసెస్ అనేది, పూర్తిగా మెత్తగా అవ్వకుండా. అండ్ ఆల్సో ముక్క అనేది కలర్ కూడా చేంజ్ అవ్వదు మనం పసుపు యాడ్ చేయడం వల్ల ఆయిల్లో. పసుపు కలిపిన నూనెను యాడ్ చేసుకున్నాక ముక్కలు ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని బాగా ఆ ముక్కలు అనేది ఆయిల్తో బాగా కోట్ అయిపోవాలి. సో అంతగా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా ముక్కల్లో ఆయిల్ యాడ్ చేసుకున్నాక బాగా మిక్స్ చేసేసుకున్నాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం ఏదైతే కారం పొడి ఇదంతా కలుపుకున్నామో ఆ పౌడర్ అంతా యాడ్ చేసేసుకోండి ముక్కల్లోకి. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసేసుకోండి. బాగా ముక్కలకి పౌడర్ అంతా మిక్స్ అయిపోయేటట్టు బాగా కోట్ అయిపోవాలి. కారం పొడి యాడ్ చేశాక ముక్కలన్నీ బాగా కలుపుకుంటే ఇలా వస్తుంది. సో ఇప్పుడు ఇది ఎయిర్ టైట్ కంటైనర్లోకి యాడ్ చేసుకొని మీ ఇష్టం గ్లాస్ జార్ అయినా తీసుకోవచ్చు, ప్లాస్టిక్ కంటైనర్ అయినా తీసుకోవచ్చు. మామిడికాయ ముక్కలన్నీ కలుపుకున్నాక ఎయిర్ టైట్ కంటైనర్లోకి యాడ్ చేసే ముందు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని తర్వాత మనం కలుపుకున్న మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి.
మొత్తం ఈ మామిడికాయ ఊరగాయలోకి వన్ అండ్ హాఫ్ లీటర్ నువ్వుల నూనె యూజ్ చేసాము. సో ఫస్ట్లో హాఫ్ లీటర్ యూజ్ చేసాము. మళ్ళీ మిక్స్ చేసేటప్పుడు కొంచెం కొంచెం యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. మనం ఏ ఊరగాయలు పెట్టుకున్నా అవి ఎక్కువ రోజులు నిలువ ఉంటే ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ ఉంటేనే అవి ఎక్కువ రోజులు అంటే సంవత్సరాలు నిలువ ఉంటుంది. లేదంటే బూజు అనేది వస్తాయి పచ్చళ్ళు. కంటైనర్లోకి యాడ్ చేసుకున్నాక ఒక క్లాత్ తీసుకొని దాంతో కట్టేసుకొని త్రీ డేస్ తర్వాత చెక్ చేసుకోండి. త్రీ డేస్ తర్వాత ఉప్పు, కారం, ఆయిల్ అదంతా సరిపోకపోతే త్రీ డేస్ తర్వాత యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో త్రీ డేస్ తర్వాత ఒక గిన్నెలోకి యాడ్ చేసుకొని ఇంకోసారి మిక్స్ చేసేసుకొని మీకు ఇష్టమైతే ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మీరు బయటైనా స్టోర్ చేసుకోవచ్చు. సో అంతే, చాలా ఈజీగా ఇంట్లోనే మామిడికాయ ఊరగాయ అనేది చేసుకోవచ్చు. చాలా ఈజీ, నేను చూపించే ప్రాసెస్లో చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఏ పచ్చడి పెట్టినా మనం లాస్ట్లో ఇది మ్యాండేటరీ కదా, వేడి వేడి అన్నంలో ఈ గీ యాడ్ చేసుకొని తింటే హెవెన్ అంతే. సో మీరు కూడా ట్రై చేయండి. జూన్ ఎండ్ వరకు మనం పచ్చళ్ళు అనేది పెట్టుకోవచ్చు. సో మీలో ఎవరైనా పెట్టుకోకపోతే మార్కెట్లో ఈజీగా అవైలబుల్ ఉంటాయి. ఫస్ట్ కొంచెం క్వాంటిటీతో పెట్టుకోండి, తర్వాత మళ్ళీ మీరు ఎక్స్పర్ట్ అయిపోతే ఎక్కువ క్వాంటిటీ పెట్టచ్చు. పచ్చళ్ళు ఏదైనా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తింటేనే టేస్ట్ ఉంటుంది కంపేర్ టు బయట తినేది. సో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.